జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఈ ఎనిమిదవ నెలలో ఒకటో తారీఖు గురువారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, యువత యువకులకి ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ సమస్యలు, ప్రేమకు సంబంధించినటువంటి విశేషాలు, విశ్లేషణలు, ఈ సమయకాలం ముందు ఈ మాసకాలం ముందు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ఏ ఏ పరిస్థితులలో మానసికంగా మనశ్శాంతి లేనటువంటి మనుగడకు సంబంధించిన సమస్యలు ఎదురవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కలిగిన వారికి నమ్మక ద్రోహం జరిగేటటువంటి అంశం ప్రేమికులలో ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంది. అంటే ఇది ఏమిటంటే, మనం ఎవరినైతే ఇష్టపడతామో, ఎవరైతే మనవారు అనుకుంటామో వారి నుంచి ఏ ఎటువంటి కారణం లేకుండా దూరం అవటం కానీ, లేకపోతే మనలో తప్పొప్పులు తెలుసుకోకుండా పరుల మాట విని పూర్తిగా మీకు వ్యతిరేకం అవటం కానీ, అంటే ఎవరి కోసమైతే మీరు అంత సర్వస్వం వదులుకొని వారితో కలిసి జీవించడానికి కానీ, వారితో కలిసి కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళి ఎవరి కోసమైతే మీరు అన్ని విధాలుగా ధైర్యంగా నిలబడగలిగి అన్నిటిని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండి ముందుకు వెళ్తారో, అక్కడ మీకు మీరు ఊహించిపోయేది ఒకటి, మీకు జరిగేది వేరే ఒకటిగా, ఏదైతే గతంలో జరిగినవి ఉన్నా లేకపోతే ఈ సమయకాలంలో కొన్ని నమ్మక ద్రోహంతో కూడినటువంటి కొన్ని మోసపూరితమైన కార్యక్రమాలు కొంతమంది వ్యక్తుల నుంచి కానీ స్త్రీల నుంచి కానీ జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇందులో మీరు ముఖ్యంగా మీ ప్రేమకు మధ్య విషయాన్ని కానీ, మీ మనసులో మధ్య సంబంధించిన విషయాన్ని కానీ ఏది కూడా మీరు ఇష్టపడుతున్నాం అనేటటువంటి అంశం ఎదురవుతుంది. అంటే ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను చెప్పినా గుడ్డిగా మీరు నమ్మటం కానీ, లేకపోతే మీరు ప్రేమించినటువంటి వ్యక్తి స్త్రీ కానీ ఏదైనా చెబితే అది నిజమేననుకోవటం కానీ, లేకపోతే ఏదైనా వారి కోసం కొన్ని రిస్క్తో కూడినటువంటి వ్యవహారాలు కానీ ఈ సమయకాలంలో చేయటము అవి నిషిద్ధము. అలాంటి అపనమ్మకం కానీ వారిని నమ్మి ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు, అంటే ఒకటికి రెండు సార్లు ఇది మంచిగా చెడు అనేది తెలుసుకోకుండా ముందుకు పోయే ప్రయత్నాలు మాత్రము ఎంత ప్రేమికులైనా, ఎంత మీరు స్త్రీ పురుషుల్లో ఉన్నటువంటి యువత యువకులలో ఉన్న బంధమైనా కూడా కాస్త గుడ్డిగా ముందుకు పోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని వీళ్ళు ఏం చెబుతున్నారు ఏమిటి. ఇప్పుడు మీరు ప్రేమించిన వ్యక్తి ఉంటారు, తను ఏరే చోటకి మీకు తెలియకుండా వెళ్తారు. ఆయన ఏమంటారంటే, నేను పలానా దగ్గర ఉన్నాను అని ఏదో ఒక ఆధ్యాత్మికంగానో గుళ్ళోనో ఒక బంధువు దగ్గర మిత్రుడి దగ్గర ఉన్నానని చెబుతారు. కానీ అంత మాత్రాన అది మనం నిజం అనుకోవటము, లేకపోతే ఆయన ఏదైనా మనకు చెప్పినా అందులో మనం చెడును వెతకడం కన్నా అది మంచి చెడు చెప్పింది వాస్తవ సత్యం అనేది ఇలాగా కొన్ని విషయాలు నిర్ధారణ చేసుకున్న తర్వాత మీరు ముందు స్టెప్ వేయటము చేస్తే ఈ సమయకాలంలో ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. అలాగే కొంతమంది మధ్య వ్యక్తులు చెప్పుడు మాటల వలన కూడా భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏర్పడే ప్రమాదాలు ఎక్కువగా ఉండటము. తర్వాత ఇరువురు ప్రేమికుల మధ్య కూడా కొంతమంది కావాలని స్నేహితులుగా ఉన్నటువంటి వారు విడదీయటానికి ఎప్పుడైతే ఇరువురిని వారి చెప్పుడు మాటలతో విడతీసి వారి మాట వినేలా చేసుకుంటూ ఉంటారో అప్పుడు ఏమవుతుందంటే వీరికి రెస్పెక్ట్ ఇవ్వటము, వీరు చెప్పినట్టుగా చేయటము, మనం కూర్చోమంటే కూర్చోవటం, లేవమంటే లేవటం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి కొంతమంది కావాలని కూడా దురుద్దేశంతో ప్రశాంతంగా ఉన్న వారిని చెడగొట్టి వారికి అనుకూలంగా మరుచుకునే ప్రయత్నాలు చేసేటటువంటివి కూడా కొన్ని చెప్పుడు మాటల వలన, మధ్య వ్యక్తుల వలన కొంతమంది మన గురించి తెలిసిన వారే కావాలని కొన్ని లేనిపోయినటువంటి అపవాదాలు సృష్టించడానికి భార్యాభర్తల మధ్య కానీ ప్రేమికుల మధ్య కానీ ఈ సమయకాలంలో ఎక్కువగా పరిస్థితులు ఎదురవ్వచ్చు. ఆ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. అదేవిధంగా కొంతమంది ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో చేస్తారు. కానీ అంత ఆశించినటువంటి ఫలితాలైతే దూరమైన వారిని కలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు అంతగా మీకు సత్ఫలితాలను ఇవ్వవు. కాబట్టి కొంతగా మీరు దాని గురించి నిరాశ చెందటము, ప్రయత్నం చేయటం, బాధపడటం కన్నా కొద్దిగా సమయం కోసం వెయిట్ చేయటం మంచిది. కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచడం సరైన సమయం అంటే ఈ మాసకాలం, ఈ ఆగస్టు మాసంలో ప్రేమని తల్లిదండ్రులకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ తెలియపరచడం అది మనకి మంచి చెడు అనేటువంటి అంశాన్ని పరిశీలించినట్టయితే ప్రేమకు సంబంధించినటువంటి విషయం అది మన సొంతదైన స్వతంత్రమైన మనం మేజర్లై నిర్ణయం తీసుకున్న వివాహానికి సంబంధించి మన బాగోగులకు సంబంధించి తల్లిదండ్రులు, రెండు కుటుంబాలు, సమాజానికి సంబంధించిన అంశం కాబట్టి మీ ప్రేమకు సంబంధించిన విషయం ఏదైనా మనసులో ఉంటే అది మీ తల్లిదండ్రులు తెలియపరచాలన్నటువంటి సందిగ్ధం మీ మనసులో ఉన్నప్పుడు ఈ సమయకాలమైనటువంటి పదిహేనవ తారీఖు దాటిన తర్వాత పదహారో తారీఖు వరలక్ష్మి వ్రతము అప్పుడు శుక్రవారం మొదలవుతుంది. కాబట్టి అక్కడి నుండి మీరు చివరి వరకు ఈ మాసకాలం చివరి వరకు ఏ క్షణంలో అయినా మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వల్ల మీకు మంచి మంచి ఫలితాలు తప్పకుండా సద్వినియోగం అవుతాయని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమందికి ఏదైతే ఈ భార్యాభర్తల మధ్య కోర్టు చుట్టూ గొడవలు, సమస్యలు, పోలీస్ స్టేషన్లు, పంచాయతీలు, తర్వాత పెళ్ళైన కొంతకాలానికి అత్తామామల వల్ల, లేకపోతే బంధుమిత్రుల వల్ల, లేదంటే తల్లిదండ్రుల వల్ల, కుటుంబంలో ఒకరికి మధ్య ఒకరికి పడక కొన్ని విభేదాలు జరుగుతూ, లేదంటే ఇంట్లో భార్యాభర్తలు ఒక దగ్గర ఉన్న ఎడమొహం పెడమొహంగా జీవిస్తూ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త సర్దుమనగడానికి మీరు కొంచెం ఓపికగా ఉండి మీలో ఉన్నటువంటి ఈగో పక్కకు పెట్టి కాస్త మీరు కొంచెం ప్రశాంతంగా మీ వైఖరిని మీరు మార్చుకొని కాస్త సమస్యని క్లియర్ చేసుకునే ప్రయత్నం ఏదైతే చేస్తారో దానివల్ల మంచి మంచి ఫలితాలు పొందటము, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కూడా పూర్తిగా దూరం అయ్యి అనుకూలంగా మారటం కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని వివాహేతర సంబంధాలైనటువంటివి, కొన్ని ప్రేమకు సంబంధించిన సంబంధాలు అర్ధంతరంగా మిగిలిపోయినటువంటివి, ఈ రెండు అంశాలను పరిశీలించినట్టయితే ఒక్కొక్కరు వారి వ్యక్తిగత జీవితంలో అంటే కొంతమంది స్త్రీలకి ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం వల్ల కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేక కానీ, లేదా కొంతమంది భర్త లేకపోవటం వలన, లేదంటే కొంతమంది పురుషుల్లో కూడా వాళ్ళ బంధుమిత్రుల్లో కొన్ని ఏర్పడిన స్నేహాలు కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని తొందరపాటు వలన, కొంత మనం ఊహించని పరిణామాల వల్ల, కొన్ని గ్రహస్థితి కర్మ ప్రభావాల వలన కూడా కొన్ని పరిచయాలు వేరే అక్రమ సంబంధంగా ఏర్పడి అవి కొన్ని ఫ్యామిలీస్ని డిస్టర్బ్ చేస్తూ మనశ్శాంతి లేక బయటకు చెప్పుకోలేక మానసికంగా వేదన పడుతున్నటువంటి విధానాలు కొన్ని ఏవైతే జరుగుతున్నాయో ఇవి. తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలు ఏర్పడినప్పటికీ కూడా వారిని విడిచిపెట్టలేక దూరం అయ్యి కొంతమంది దూరమైన వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కొన్ని. అలాగే కొంతమంది ప్రేమికులలో కొంతమంది ఉద్యోగాల దగ్గర అంటే గవర్నమెంట్ జాబుల్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ సాఫ్ట్వేర్ రంగాల్లో ముఖ్యంగా అక్కడ ఉద్యోగాలు చేసేవారు బతుకుదెరువు కోసం ఫారిన్ కంట్రీస్ వెళ్తూ అక్కడ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ఏర్పడిన పరిచయాలు, ఆ పరిచయాలు కాస్త ప్రేమగా ఏర్పడిన తర్వాత మధ్యలో వీరి ఇరువురు మధ్య వేరే వాళ్ళ ద్వారా విడిపోవటము, లేదంటే ఇష్టపడిన వారు మధ్యలోనే పూర్తిగా దూరం అవటము, తర్వాత కలిసి బతుకుతాం అనుకున్న పరిచయాలు కాస్త త్రుటిలోనే తొలగిపోవటము, ఇలా దూరమైన వారి గురించి ఏదైతే బాధపడుతూ వారు తిరిగి కలుస్తారా లేదని ఆవేదన చెందుతున్నటువంటి ఈ తరహా సంబంధించినవి. తర్వాత కొంత ఇందాక చెప్పినట్టు కొన్ని అక్రమ సంబంధాల వలన ఏర్పరచుకున్నటువంటి కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినవి, ఇవన్నీ కూడా ఈ సమయకాలం ఉందో కొన్ని మీకు మంచి జరిగేటటువంటి పరిస్థితులు ఎలాగంటే అది మీకు ఒక వ్యక్తి నుండి వలన కానీ ఈ సమయకాలం యొక్క గ్రహస్థితి ప్రభావాలు స్థితిగతులు సరిగా ఉండటం వలన మనకు సమాధానం లేనటువంటి ప్రశ్నకి సమాధానం దొరకటము, ఎప్పటి నుంచో వేదన పడుతున్నటువంటి బాధ నుంచి ఉపశమనం పడటము, ఒక సమస్య నుంచి బయటపడేటటువంటి దారి దొరకటము, ఈ తరహా పరిస్థితులు సందర్భాలు ఈ సమయకాలంలో ఏర్పడటం జరుగుతుంది. కాబట్టి ఈ ఆగస్టు మాస కాలంలో మీరు ముఖ్యంగా ఏదైనా ఒక సమస్య మీ జీవితంలోకి వెలికి తీసినప్పుడు దానిని ఏ విధంగా బయటపడాలన్న దాని గురించి ఆలోచించుకోవాలి తప్ప జీవితాన్ని పణంగా పెట్టుకొని ఏదోదో లేనిపోయినటువంటివి అఘాయిత్యాలు చేసుకొని దాని నుంచి బాధపడే పరిస్థితులు చేసుకోవద్దు. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో పర్సనల్ లైఫ్లో ఏదైనా సమస్యలు ఉండి దాని నుండి ఏ విధంగా బయటపడాలో తెలియని పరిస్థితులు ఏదైనా ఉండుంటే మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకి కొద్ది రోజుల్లోనే పూర్తిగా శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో బాగుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.